హలో, దయచేసి అందరూ కూర్చోండి. కింద ఉన్నవారు కూడా పైకి రావాలి. వేదికపై ఆహ్వానిస్తున్నాము. అలాగే అమర్నాథ్ రెడ్డి గారు, సింగిల్ విండో మిషన్ తెలంగాణకు తోడుగా మనమంతా కూడా ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని ఈ సన్నాహక సభను నిర్వహిస్తున్నాము. మరి ఈ సన్నాహక కుమార్ గారు కూడా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము.
మనకు మీకు అందరికీ తెలుసు, మనకు అతి త్వరలో ఎలక్షన్స్ రాబోతున్నాయి. దాదాపుగా ఏప్రిల్ నెలలో ఎలక్షన్స్ ఉంటాయనేది మనందరికీ తెలిసినటువంటి పరిస్థితులే. దానికి సంబంధించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందంటే, వచ్చే నెల 3వ తేదీన మన ప్రియతమ నాయకులు, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 3వ తేదీ అనంతపురంలో 49 నియోజకవర్గాలకు సంబంధించి, 4 జిల్లాలకు సంబంధించి ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో సన్నాహక కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ కోడుమూరు నియోజకవర్గంలో, కోడుమూరు మండలంలో నియోజకవర్గ స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఆ యొక్క సభ కూడా మనము రాబోయే ఎన్నికలకు సిద్ధంగా ఉన్నామని, రాబోయే యుద్ధంలో మీకు అందరికీ తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటారు, ఇది కురుక్షేత్ర యుద్ధం, కౌరవులకు పాండవులకు జరిగే యుద్ధం. ఈ యుద్ధంలో మనమందరినీ కూడా సన్నద్ధం చేయడానికి క్యాడర్నైతేనేమి, ప్రతి ఒక్క కార్యకర్తనైతేనేమి, ప్రజలనైతేనేమి మనం సన్నద్ధం చేసి మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారిని అధికారంలోకి తీసుకురావడానికి ఏ విధంగా మనం ముందుకు పోవాలనే ఒక దిశానిర్దేశం
కొన్ని వివరాలు వివరిస్తారు. దయచేసి
రిపోర్ట్ ఇవ్వాలి కాబట్టి.
ఇక్కడ వచ్చే జగన్మోహన్ రెడ్డి గారు నిలబడాలి. మనమంతా యుద్ధానికి సిద్ధమా? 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 జై జగన్!